Garuda mantram. ఇవాల్టి మన వీడియో గరుడ మంత్రం గురించి, దాని యొక్క విశిష్టత గురించి. ముందుగా అందరికీ జై గురుదత్త. ఏంటి ఈ గరుడ మంత్రం? ఎందుకు ఈ గరుడ మంత్రం? దేనికోసం ఈ గరుడ మంత్రం అంటే, మనమందరం పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఎన్నో కర్మలను అనుభవిస్తూ ఉంటాం. అయితే గరుడ పురాణంలో ఈ గరుడ మంత్రం గురించి, దాని యొక్క విశిష్టత గురించి వివరించారు. ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారో, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు కావచ్చు, వాటి నుండి ఉపశమనం పొందడానికి, అలానే ఎవరైతే ప్రాణాంతకమైన ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారందరికీ కూడా ఇంకా మేము మరణమే మాకు శరణు. ఇప్పుడు ఆ గరుడ మంత్రం గురించి తెలుసుకుందాం. అసలు ఈ గరుడ మంత్రం ఏంటో చెప్తాను. ఓం శ్రీ గరుడ ధ్వజాయ నమః. మళ్ళీ చెప్తున్నాను, ఓం శ్రీ గరుడ ధ్వజాయ నమః. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఎవరైతే ఇబ్బందులతో ఉన్నారో, మరీ ఆరోగ్య సమస్య చాలా కంటకప్రాయమైన ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, మహమ్మారి క్యాన్సర్ లాంటి ఆరోగ్యాన్ని కూడా, క్యాన్సర్ని కూడా తగ్గించేంత శక్తి ఈ యొక్క మంత్రానికి ఉంది. ఈ యొక్క మంత్ర సాధన చేసి, ఈ యొక్క మంత్రాన్ని పఠిస్తూ, జపం చేసుకుంటూ, నామాన్ని స్మరిస్తూ క్యాన్సర్ని కూడా జయించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. మీరు యూట్యూబ్లో కొట్టి చూస్తే, వీడియోస్ చూస్తే మీకు చాలా వీడియోస్ వస్తాయి. ఈ గరుడ ధ్వజాయ నమః అన్న మంత్రానికి ఉన్న మహిమ, దీని యొక్క మిరాకిల్స్ అన్నీ కూడా మీరు వినొచ్చు అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే మరీ ఆరోగ్య సమస్య, ఇంకా మాకు మరణమే శరణాగతి అని ఎవరైతే అనుకుంటున్నారో ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. మీరు పడుకున్నా, కూర్చున్నా, నడిచినా, ఏది చేస్తున్నా, మంచం మీద ఉన్నా కూడా ఓం శ్రీ గరుడ ధ్వజాయ నమః ఈ యొక్క మంత్ర సాధన అనేది మీరు చేయగలిగితే తప్పకుండా మీరు